ఓకే, మరి మీ పక్కన జోడీగా ఎవరు ఉంటున్నారు? హీరోయిన్ ఎవరు ఏంటి?
మీ- మీ పక్కన సార్.
అది మీరు చెప్పండి.
ఓకే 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 మన మన ప్రిన్స్ మూవీలో యాక్ట్ చేసింది కదా సార్ మరియా అని చెప్పేసి శివకార్తికేయన్ పక్కన ఆవిడండి. ఎందుకంటే బ్రిటిషర్స్ కాబట్టి బ్రిటిష్ యువరాణి.
మాకు పేరు మర్యాద వరకు చాయిపోతుంది, ఆ తర్వాత పేరు నోరు తిరగదు సార్.
అవును, ఆ తర్వాత నోరు తిరగట్లేదు సార్ యాక్చువల్గా.
ఇద్దరు
డేవిడ్ రెడ్డి అంటే రెండు వేరు వేరుగా ఉన్నాయి కదా, డేవిడ్ వేరు, రెడ్డి వేరు.
సార్, దానికి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఉంది సార్ మూవీలో. ప్రతిదీ ఒక స్టోరీ బేస్ మీదే వెళ్తుంది సార్ యాక్చువల్గా.
సార్ చెప్పేకండి, ఆయన చెప్పించేస్తాడు మీతో.
అదే స్టోరీ బేస్డ్ సార్ సార్ ఇది ఇది దీనికన్నా ప్రతిదీ ప్రతి ఎలిమెంట్ ఏది మీరు రివీల్ చేయాలనుకున్నా కానీ అది ఒక ఒక దాన్ని ఏమంటారు ట్విస్ట్ సార్ అది.
మీరు చెప్పండి.
సో కాబట్టి చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి సార్ ఒక్కోటి.
మీరు
ఇది ప్రజెంట్ వచ్చేసి మన గ్లిమ్స్లో నేను ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటువంటి మేము ప్రీ ప్రొడక్షన్లో చేసుకున్నటువంటి ఒక ఇది సార్. ఇది అసలు డేవిడ్ రెడ్డిని మీరు చూడలేదు సార్ అసలుకి, అది పోస్టర్స్లో వాటిలో వస్తుంది సార్.
ఎన్నో మంచి పెద్ద మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ చేశారు మీరు. మిరాయితో విలన్గా కూడా ప్రూవ్ చేసుకున్నారు. మీ ఫ్యాన్స్ అంద అందరూ కూడా కోరుకుంటుంది మిమ్మల్ని ఒక హీరోగా మళ్ళీ చూడాలి అనేది. అది ఎంతవరకు దీంట్లో కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు? ఎంతవరకు ఇది చూస్తారు
సార్? నేను మళ్ళీ రిటర్న్ వచ్చేప్పుడు ఉస్తాద్గా చేసిన తర్వాత ఒక సపోర్టింగ్ క్యారెక్టర్గా భైరవంలో చేసిన తర్వాత నేను ఒక యాంటాగనిస్ట్గా ఒక యాంటీ హీరోగా మిరాయిలో చేసిన, అవి చేసినప్పుడు చుట్టుపక్కల ఎన్ని ఇన్సెక్యూరిటీలు ఉన్నా వీటిని ఎలాగైనా తొక్కాలని చూసుకున్నా కూడా ఆ క్యారెక్టర్స్ చేసినప్పుడు కూడా ఇలా నెత్తి మీద పెట్టుకొని నన్ను ఇలా ముందుకు తీసుకెళ్లారండి ప్రతి ఒక్కరు, నేను గెలవాలని. సో అలా అలాంటి ప్రతి ఒక్కరికి ఈ cinema hundred percent David Reddy అనేది కంప్లీట్ ఫుల్ మీల్స్ ఇస్తుందని నేను బాగా నమ్ముతున్నానండి. నమ్మి కష్టపడి పనిచేయాలని డిసైడ్ అయ్యామండి మేము.
సార్ Ravi Basrur గారు, సార్ Ravi Basrur గారు, So ఇక్కడ చాలామందిలాగే మీ మ్యూజిక్కి మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పెద్ద ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు, మేము కూడా.
Yes sir. Thank you thank you sir.
So మీ నుంచి ఒక చిన్న అప్డేట్ కోరుకుంటున్నాం.
Yes sir.
Salaar two ఎప్పుడు ఉండబోతోంది?
అది ఇంకా నాకే తెలీదు సార్.
అంటే అసలు దాని గురించి ఏమైనా ఉందా ఐడియా?
మీ మీలాగే నేను I'm also expecting. Done.
Sir? Sundar supreme Sundar గారు సార్, సుప్రీం యానిమల్ లాంటి మూవీ చేశారు, ఇప్పుడు స్పిరిట్ కూడా చేస్తున్నారు. ఆ రెండు చూస్తే యాక్షన్ ఓరియంట్తో ఉన్నటువంటిది. ఇందులో డేవిడ్ రెడ్డిగా మన మనోజ్ గారిని ఏ విధంగా చూపించబోతున్నారు సార్?
சார், இதுவும் பிக்கஸ்ட் ஆக்ஷனாக இருக்கும் சார். எக்ஸ்ப ஒரு ஃபுல்லாக எக்ஸ்பெக்டேஷன் இது ஃபுல்ஃபில் ஆகும் sir. Thank you sir.
So so ఆయన కూడా ఒక మంచి ఫైట్ మాస్టర్ కదా, మరి ఆయన వాడుకున్నారా దీంట్లో స్టంట్స్?
ఆయన చూడండి, ఆయనే నన్ను వాడేలా ఉన్నాడు ఫుల్గా.
మీరు
సో సార్ సింపుల్గా చెప్పాలంటే ఇది ninety five days schedule cinema అంటే ఆయన సిక్స్టీ డేస్ డేట్స్ తీసుకొని సిక్స్టీ డేస్ ఓన్లీ యాక్షన్ పెట్టుకుని ఉన్నాడు సార్ ఈయన. సో మీరే ఊహించుకోండి ఎలా ఉండబోతుందో.
అంటే మీరు కూడా చేస్తుంటారు కదా స్టంట్స్, మీరు కూడా కొ- ప్రయోగాలు చేస్తుంటుంటారు, చాలా బాగుంటాయి.
అవునండి.
ఇందులో మీరు ఏమైనా చేస్తున్నారా మీ ఓన్ కంపోజ్?
లేదండి, అందుకే సార్ ఉన్నారు అండ్ మంచి ప్రొడ్యూసర్స్ ఉన్నారు సపోర్టింగ్కి. అండ్ యాజ్ you know అప్పట్లో నేను సినిమా చేసేటప్పుడు వైర్ వర్క్కి వీటన్నిటికీ టైం అవుతుందనే ప్రాసెస్లో నేనే కొంచెం త్వర త్వరగా కోరియోగ్రఫీ మూడు కెమెరాలు పెట్టుకొని చేయడం జరిగింది. సో అండ్ ఇప్పుడు దేవుడి దయ వల్ల బడ్జెట్స్, మంచి టెక్నీషియన్స్, ఇంత స్ట్రాంగ్ టీం ఉన్న దానివల్ల I don't think నేను ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదు. And my team will take it forward.
Sir అదే సుందర్ గారు, స్పిరిట్ బాగా ఫాస్ట్గా జరుగుతుందా సార్ షూట్ ఎలా ఉంది?
ஆ நல்லா போயிட்டுருக்கு சார். பாகுனா வந்து
prabhas గారి లుక్ ఎలా ఉండబోతుంది ఏంటి ఒక్కసారి?
nice sir, nice sir.
Nice, okay.
Hanumareddy గారు సార్.
సార్ వెంకటరెడ్డి గారు.
హాయ్.
సార్, ఫస్ట్ వెంచరే పాన్ ఇండియా చేస్తున్నారు, ఎంత బడ్జెట్ పెట్టారు, ఏంటి కదా?
టూ క్వశ్చన్స్ ఉన్నాయండి, pan India and budget, right?
అవును,
Pan India story బేస్గా పాన్ ఇండియా ఆల్రెడీ మంచు మనోజ్ గారు మిరాయితో పాన్ ఇండియా స్టార్ అయిపోయారు already. So which is a big advantage for our film actually. So being a pan India story, being a pan India hero which is who are in our movie, so which is a big advantage to our movie. And second thing, budget, it's about thirty five to forty crores.
super sir. Sir Manoj గారు, మనోజ్ గారు
Thank you.
Sir
sir, action చూస్తుంటే పీక్స్లో ఉంది. నాకు తెలియకుండా కట్ షాట్స్ అవన్నీ చూస్తుంటే Ravi Basrur గారి మ్యూజిక్ ఉంది కాబట్టి కేజీఎఫ్ ఎలివేషన్స్ అయితే కనిపిస్తుంది. నాకు తెలిసిన నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది మనోజ్ గారిది.
thank you అండి.
సార్, హనుమ గారిని ఎలా నమ్మారు? ఆయన వచ్చినప్పుడు ఇదిరా మనకు కావాల్సిన కరెక్ట్ సబ్జెక్టు కరెక్ట్ టైంలో పడిందని ఎప్పుడు ఎలా అనిపించింది మీకు?
ఆయన కన్వెన్షన్ అండి, కసి. మళ్ళీ పొరపాటున సినిమా నాకు ఏదైనా స్టోరీ నచ్చలేదంటే నన్ను చంపేస్తాడేమో బ్యాట్ తీసి కొట్టని ఆ భయంతోనే సగం ఒప్పేసుకున్నానండి. ఎందుకంటే అంత ఫైర్ ఉంది వీళ్ళు, ప్రతి సీన్లో మీకు ఆ ఫైర్ ఉంటుంది. అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ ఈయన చూసేదానికి ఇంత సాఫ్ట్గా ఉన్నారు కానీ నరేట్ చేసేటప్పుడు ఆయన ఒక మినీ కాదు పెద్ద చంద్రముఖి లాగా అయిపోతారు ఆయన.
సార్, ఏదో డైలాగ్ ఉంది ఇండియాకైనా డేవిడ్ రెడ్డి అని చెప్పి, ఏంటి సార్ ఆ డైలాగ్ కొంచెం అర్థం అవ్వలేదు, లింక్ ఏమైనా ఉంటుందా?
యాక్చువల్ లింకింగ్ ఉంది సార్. యాక్చువల్గా యాక్చువల్ బ్రిటిషర్స్ వచ్చేసి మన ఇండియాని ఏమన్నారు సార్? ఏ బ్రిటిష్ ఇండియా అన్నారు. మన ఇండియన్ బ్రిటిష్ ఇండియా అన్నారు. బ్రిటిషర్సే బ్రిటిష్ ఇండియా అన్నప్పుడు డేవిడ్ రెడ్డి వచ్చి నా ఇండియా కాబట్టి డేవిడ్ రెడ్డి ఇండియా అన్నాడు. ఎవరైతే బ్రిటి మన ఇండియన్స్ బ్రిటిషర్స్కి సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇతను డేవిడ్ రెడ్డి సార్. అదే డేవిడ్ రెడ్డికి ఇండియా. నార్మల్గా ఎవరైతే ఇతను నమ్మారో మిగతా వాళ్ళందరూ వాళ్ళందరికీ నార్మల్ డేవిడ్ రెడ్డి.
ఈ డేవిడ్ రెడ్డితో ఏదో చేయబోతున్నారు.
టూ మచ్ సార్ అది.
Too much.
Okay sir, all the best.
Hanumareddy గారు.
Thank you sir.
Sir, Hanumareddy గారు, sir.
Sir.
Sir, eighteen ninety seven నుంచి నైన్టీన్ ట్వంటీ టూ రెబెల్ రేసెస్ అని పెట్టారు కింద.
సార్.
అండ్ అంటే నైన్టీన్ ట్వంటీ టూ ఇండిపెండెన్స్కి సంబంధించి అంటున్నారు.
అవును sir.
Till it lead second part ఏమన్నా ఉందా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు? ఆర్
యాక్చువల్గా అది మన ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం సార్, కామెరోస్ దాని మీద బేస్ అయి ఉంటుంది సార్. కాకపోతే ఎండింగ్ మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుంది. రిజల్ట్ బట్టి మన పార్ట్ టూ మాట్లాడదాం సార్.
మనోజ్ గారు.
సార్.
సార్, అంటే కంప్లీట్గా ఒక violent character, raw and rustic character కనిపించింది టీజర్లో. ఇక్కడేమో మీరు సిట్టింగ్ అంటే సింపుల్ సిట్టింగ్ అని చెప్పి ఒక సినిమా మీద ఒక జోక్ వేసినట్టు వేశారు. సో అంటే మీ ఫన్, మీరు ఏం చేసినా దాంట్లో ఒక ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుంది. సో ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుందో only out and out mass commerciality?
No, there's entertainment in the film అండి. వెరీ సటిల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అండ్ ఈ and definitely, yeah, it won't be completely, it is an high octane action film, but with light hearted moments also.
Sir, run time ఎంత తీసుకున్నారు sir movie?
Two hour twenty minutes sir.
Super sir, all the very best sir.
Thank you sir.
Thank you, thank you.
Hanuma గారు, యా, అంటే ఇదే టైం లైన్లో ఇంతకుముందు వచ్చిన మూవీస్ రిఫరెన్సెస్ ఏమైనా తీసుకున్నారా ఫ్రమ్ అదర్ లాంగ్వేజెస్? ఎందుకంటే రీసెంట్గా కెప్టెన్ మిల్లర్ కూడా ఇదే టైం లైన్ ఫిలిం. సో దానికి ఏమైనా పాసిబుల్ రిఫరెన్సెస్ ఉండబోతున్నాయా?
అస్సలకి ఈ సినిమాకి ఎటువంటి టైం లైన్లో కానీ వేరే వాళ్ళది లేని జోనర్ సార్ ఇది. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కూడా. అంటే మన స్వతంత్రం గురించి వాటి గురించి మనం వినున్నాము, చేస్తున్నాం, కానీ ఇది సపరేట్ స్టోరీ సార్. ఇది ఒక ఫ్యామిలీ సబ్జెక్ట్. మళ్ళీ ఇందులో దానికి ప్రాణం పోసేవాళ్ళు ఈ టెక్నీషియన్స్. వీళ్ళు చూసారు ఇప్పుడు మామూలు మ్యూజిక్ అది చూస్తున్నంతసేపు మనం చూస్తాను విజువల్ పరంగా, వింటున్నంతసేపు మ్యూజిక్ ఉంటుంది, చూస్తున్నంతసేపు యాక్షన్ ఉంది. ఈ టైప్ ఆఫ్లో మూవీ వెళ్ళిపోతూ ఉంటుంది సార్.
మనోజ్ గారు, అయితే మీకు అంటే మీరు చెప్పారు ఇందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని. కాకపోతే మీ లాస్ట్ ఫ్యూ ఫిలిమ్స్ నుంచి మీ ఫ్యాన్స్ కానీ లేదా రెగ్యులర్ ఆడియన్స్ కానీ మిస్ అయ్యేదే మీ ఫన్ టోన్ అది. సో ఇలాంటి కంప్లీట్ ఒక వైలెంట్ ఫిలిమ్స్ కాకుండా ఒక ప్రాపర్ కామికల్ ఫిలిం తీసే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి మీకు ఇప్పుడు ప్రజెంట్?
That is అండి, that's one more script I'm doing. దీని తర్వాత that's also high entertainment film అండి.